శ్రీమాత్రే నమః. సెప్టెంబర్ నెల ఈ రాశుల వారికి చాలా ప్రత్యేకం. లక్ష్మీదేవి అనుగ్రహంతో మహర్దశ. వేద జ్యోతిష శాస్త్రం ప్రకారం సెప్టెంబర్ నెల చాలా ప్రత్యేకమైనదని నిరూపించవచ్చు. ఎందుకంటే ఈ నెలలో అనేక ప్రధాన గ్రహాల రాశిచక్ర మార్పులతో పరిస్థితిలో మార్పుండవచ్చు. గ్రహాలు ప్రతి నెల వాటి రాశిని, నక్షత్రాన్ని మారుస్తుంటాయి. దీంతో రాశిచక్రంలోని వివిధ రాశుల వారికి వారి గ్రహ బలాలను అనుసరించి ప్రత్యేక ఫలితాలు సిద్ధిస్తాయి. ఈ ఫలితాలు కొందరికి అనుకూలంగా, మరికొందరికి ప్రతికూలంగా ఉండవచ్చు. ఇదిలా ఉండగా సెప్టెంబర్ నెలలో ఏకంగా ఐదు గ్రహాలు తమ రాశిని మార్చబోతున్నాయి. సూర్యుని రాశిలో మార్పుతో పాటు కుజుడు, బుధుడు మరియు శుక్రగ్రహాల స్థానాల్లో మార్పులు ప్రతి రాశికి చెందిన స్థానికుల జీవితాన్ని ప్రభావితం చేస్తాయి. వేద జ్యోతిష శాస్త్రం ప్రకారం సెప్టెంబర్ నాలుగున బృహస్పతి మేషరాశిలో తిరోగమనంలో ఉంటాడు. ఇది కాకుండా సంపద మరియు శ్రేయస్సునిచ్చే శుక్రుడు కూడా Karkataka రాశిలో సంచరించబోతున్నాడు. గ్రహాల రాకుమారుడు బుధుడు కూడా సెప్టెంబర్ పదహారున Simha Rasi లో సంచరించబోతున్నాడు. సెప్టెంబర్ పదిహేడున సూర్యుడు తన రాశిని వదిలి Kanya Rasi లోకి ప్రవేశిస్తాడు. కుజుడు సెప్టెంబర్ ఇరవై నాలుగున Kanya Rasi లో అస్తమించబోతున్నాడు. అటువంటి పరిస్థితిలో అనేక రాశుల వారికి ప్రయోజనం ఉంటుంది. కాబట్టి చాలా రాశుల వారు జాగ్రత్తగా ఉండాలి. ఈ గ్రహాల సంచారం వల్ల సెప్టెంబర్ నెల కొన్ని రాశులకు చాలా ప్రత్యేకమైంది. సెప్టెంబర్ నెలలో ఏ రాశుల వారికి అనుకూలంగా ఉంటుందో ఈరోజు ఈ వీడియోలో చూసి వివరంగా తెలుసుకుందాం. అంతకంటే ముందు ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరెన్నో ఇలాంటి ఆధ్యాత్మిక విషయాల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా విషయంలోకి వెళ్తే అందులో మొదటిది Mesha Rasi. ఈ రాశి వారికి సంబంధించి ఈ సమయంలో ప్రజలు ఉద్యోగ వ్యాపారాలలో విశేష ప్రయోజనాలను పొందవచ్చు. చాలా కాలంగా పెండింగ్లో ఉన్న పనులు పూర్తి కావచ్చు. సంపద, ధాన్యాల పెరుగుదలతో ఆదాయం యొక్క కొత్త శ్లోకాలు తెరుచుకుంటాయి. కుటుంబంతో సరదాగా గడుపుతారు. రెండవది Simha Rasi. ఈ రాశి వారికి సంబంధించి విదేశీయానం ఉండొచ్చు. భార్యాభర్తల మధ్య అన్యోన్యం పెరుగుతుంది. ఉద్యోగంలో ప్రమోషన్ పొందవచ్చు. దీంతోపాటు వ్యాపారం చేసేవారు అపారమైన విజయంతో పాటు ద్రవ్య ప్రయోజనాలను కూడా పొందుతారు. కుటుంబంలో ఆనందం ఉంటుంది. వైవాహిక జీవితంలో కూడా సంతోషంగా ఉంటుంది. మూడవది Mithuna Rasi. ఈ రాశి వారికి సంబంధించి ఈ సమయం విద్యకు చాలా ప్రత్యేకమైనదని చెప్పొచ్చు. కుటుంబ వ్యవహారాలు దూరమవుతాయి. విదేశాలకు వెళ్ళే అవకాశం కూడా లభిస్తుంది. దీనితో పాటు ఆర్థిక పరిస్థితి మరింత బలపడుతుంది. ఆరోగ్యం కూడా బాగుంటుంది. నాలుగవది Tula Rasi. ఈ రాశి వారికి సంబంధించి ఈ సమయంలో సంపద పెరుగుదలతో పాటు అదృష్టం కూడా కలుగుతుంది. వ్యాపారం చేసేవారికి ఆకస్మిక ధనలాభం లభిస్తుంది. ఉద్యోగస్తులకు పదోన్నతితో పాటు ఇంక్రిమెంట్లు లభిస్తాయి.